చంద్రబాబు నాయుడు prashanth kishore ల భేటీ ముగిసిన కొన్ని గంటల తర్వాత ఇప్పుడు మరొక వార్త, మరొక న్యూస్ ఎక్కువగా వైరల్ అవుతుంది. అదేంటంటే వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి అవగాహన స్ట్రాటజీకి సంబంధించింది కాదని కాంగ్రెస్ పార్టీ ఐఎన్డిఐఏ అలయన్స్ చంద్రబాబు నాయుడిని ఐఎన్డిఐఏకి దగ్గర చేయడం కోసం ప్రశాంత్ కిషోర్ని ఉపయోగించుకుంటుందని, prashanth kishore ద్వారా వాళ్ళు అప్రోచ్ అయ్యారని ఒక వెర్షన్ వినిపిస్తుంటే, మరోపక్క వీళ్ళకి జట్ ఏర్పాటు చేసింది మాత్రం బీజేపీ ఎంపీ రమేష్. అయితే బీజేపీ ఎంపీ అనక్కర్లేదు, ఆయన టీడీపీలోంచి వెళ్ళారు, ఎప్పటి నుంచో టీడీపీ మనిషిగా ఉన్నటువంటి వ్యక్తి. సో ఈ సినారియోలో మాత్రం ఐఎన్డిఐఏలోకి చంద్రబాబు నాయుడు ఎంట్రీ ఇవ్వాలంటే prashanth kishore ద్వారానే సాధ్యమని, ఆయనని కన్విన్స్ చేయడానికి ప్రశాంత్ కిషోర్ని సోనియా గాంధీ ఉపయోగిస్తున్నారనే ఒక కొత్త వెర్షన్, కొత్త ప్లాన్ ఇప్పుడు బయటకు వచ్చింది. ఇంతకీ ఆయన స్ట్రాటజిస్ట్గా పనిచేస్తారా, లేకపోతే కొత్త వెర్షన్ వస్తున్నట్టుగా ఆయన ఐఎన్డిఐఏకి చంద్రబాబు నాయుడిని తీసుకెళ్ళటానికి ప్రయత్నం చేస్తారా, దాని ప్రకారం పనిచేస్తారా అనేది తెలియదు. కానీ ఒకటి మాత్రం తెలుగుదేశం పార్టీకి బాగా ఫెచ్చింగ్ అయ్యే అవకాశం ఉంది. అంటే ఏంటంటే చంద్రబాబు నాయుడుకి కావాల్సిన సీఎం, ఏపీ సీఎం కుర్చీని దక్కించుకోవటం కోసం జగన్కు ఉన్నటువంటి లూప్ హోల్స్ని ఖచ్చితంగా prashanth kishore చంద్రబాబు నాయుడుకి చెప్పేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఐప్యాక్ మూసేసి 4-5 సంవత్సరాలు అవుతుంది వేరే వాళ్ళకి ఇచ్చేసి, ఆయన కూడా బీహార్లో తన పొలిటికల్ కెరీర్లో ముందుకు వెళ్ళిపోయారు తప్ప ఆయన ఎక్కువగా పొలిటికల్గా ఇన్వాల్వ్ అవ్వట్లేదు స్ట్రాటజీల విషయంలో. కేవలం బీహార్ రాజకీయాలను గెలవాలని, బీహార్ని గెలిచి ఆ తర్వాత కుదిరితే ఐఎన్డిఏ కూటమిలో కానీ ఎన్డీఏ కూటమిలో కానీ కలిసి కేంద్ర రాజకీయాల్లో చక్రం తిప్పాలనుకుంటున్నారు. ఇన్నాళ్ళు ఎంతోమందిని ముఖ్యమంత్రులు చేసిన తాను బీహార్కి ముఖ్యమంత్రి అవడం మీద మాత్రమే ఆయన తన కంప్లీట్ ఫోకస్ని పెట్టిన ఈ టైంలో చంద్రబాబు నాయుడుని ఐఎన్డిఏకు దగ్గర చేసుకోవడానికి, అట్లాగే ఇంకెవరినైనా సరే ఐఎన్డిఏకి దగ్గర చేయటం కోసమే సోనియా గాంధీ రిక్వెస్ట్ మేరకు ఈయన పావులు కదుపుతున్నారు తప్ప ఇది స్ట్రాటజీకి సంబంధించినటువంటి అంశం కాదు, ఇది ఏపీ రాజకీయాలకు సంబంధించినటువంటి అంశం కాదు అని మరొక కొత్త యాంగిల్ దీంట్లో కనిపిస్తుంది. ఏ యాంగిల్ కరెక్ట్ అనేది మనకు కొద్ది రోజుల్లో తెలుస్తుంది. కానీ వచ్చిన డిఫరెంట్ యాంగిల్స్ అన్నీ కూడా మీ ముందు పెట్టే ప్రయత్నం చేస్తున్నా. సో మీ అభిప్రాయం చెప్పండి, ఈ prashanth kishore యొక్క మీట్ చంద్రబాబుతో ఇది ఐఎన్డిఏ అలయన్స్ కోసమా లేక జగన్ ఓడించడం కోసమా, మీరు కామెంట్లో చెప్పండి.